మాచర్ల ఘటన ప్రభుత్వ ప్రేరేపిత హింస. డిసెంబర్ పదహారు రెండు వేల ఇరవై రెండు శుక్రవారం సాయంత్రం తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లోని ఐఎస్బి ద్విశతాబ్ది వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఐఎస్బిని హైదరాబాద్లో నెలకొల్పడానికి తాను ఎంత కష్టపడింది సభీకులకు వివరిస్తున్నారు. అక్కడున్న ఐఎస్బి ప్రతినిధులంతా చంద్రబాబు గారి సహకారం గురించి, విజన్ గురించి చెబుతున్నారు. ఓ రకమైన ఉద్విగ్నభరిత వాతావరణం అక్కడ నెలకొంది. సరిగా అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లా మాచర్ల పట్టణం భగ్గుమంది. అధికారమే అండగా వైసీపీ రౌడీ మూకలు మారణాయుధాలతో విధ్వంసానికి తెగబడ్డారు. మూడు గంటలకు పైగా సాగిన వైసీపీ మూకల దమనకాండ ప్రజలను భయభ్రాంతులకు గురిచేసింది. మాచర్లలో అసలేమైంది? శుక్రవారం సాయంత్రం మాచర్లలో జరిగిన విధ్వంసం స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం. ప్రభుత్వ పెద్దలు, పోలీసులు కలిసి పక్కాగా వేసిన స్కెచ్. అదెలాగో చూద్దాం. మాచర్ల పట్టణంలో తెలుగుదేశం ఇన్ఛార్జ్ జూలకంటి బ్రహ్మారెడ్డి ఇదేం కర్మ రాష్ట్రానికి కార్యక్రమాన్ని తలపెట్టారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులపై భారీ దాడికి ప్రణాళిక వేశారు వైసీపీ నేతలు పిన్నెల్లి వెంకటరామిరెడ్డి, తురకా కిషోర్. ఈ తురకా కిషోర్ ఎవరో కాదు, పురపాలక సంఘం మాజీ చైర్మన్, గతంలో తెలుగుదేశం నేతలు బుద్దా వెంకన్న, బోండా ఉమామహేశ్వరరావులపై మాచర్లలో హత్యాయత్నం చేసిన వైసీపీ రౌడీ. అప్పట్లో కూడా పోలీసులు కిషోర్పై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. పైగా పోలీస్ స్టేషన్లలో అతన్ని ముఖ్య అతిథిగా చూస్తూ వచ్చారు. ఇప్పుడు కూడా వైసీపీ నేతలు, పోలీసులు ఓ అవగాహనకు వచ్చారు. ముందుగా పోలీసులు కార్డెన్ సర్చ్ అంటూ తెలుగుదేశం నేతలను, కార్యకర్తలను తనిఖీ చేశారు.
అర్లీ మార్నింగ్ ఒక మంచి కార్డన్ అండ్ సర్చ్ కూడా పెట్టడం జరిగింది. బట్ ఈ కార్డన్ అండ్ సర్చ్లో వెపన్స్ కానీ అలాంటివి దొరకలేదు.
వారి దగ్గర ఎటువంటి ఆయుధాలు లేవని నిర్ధారించుకొని ఈ సమాచారాన్ని వైసీపీ నేతలకు చేరవేశారు. సాయంత్రం ఆరు గంటలకు జూలకంటి బ్రహ్మారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఇదేమి కర్మ రాష్ట్రానికి కార్యక్రమంలో పాల్గొనేందుకు తెలుగుదేశం శ్రేణులు భారీగా తరలివచ్చారు. అదే సమయంలో వైసీపీ రౌడీ తురకా కిషోర్ పురపాలక సంఘం ఎదురుగా ఉన్న చిన్న కాన్వెంట్ దగ్గర వైసీపీ రౌడీలను పోగేశాడు. ఏడు గంటలకు తెలుగుదేశం పార్టీ ర్యాలీ చిన్న కాన్వెంట్ దగ్గరకు రాగానే తెలుగుదేశం పార్టీ శ్రేణులను రెచ్చగొడుతూ వైసీపీ రౌడీలు నినాదాలు చేశారు. రోడ్డు డివైడర్కు ఇరువైపులా రెండు వర్గాలు నినాదాలు చేసుకుంటుంటే అక్కడ ఒక్క పోలీసు కూడా లేడు. ఎందుకని? ఎందుకంటే అక్కడ పోలీసులు లేకుండా చూడడం పోలీసుల పక్కా ప్రణాళిక.
బాదుడే బాదుడు ఆ ప్రోగ్రాం తర్వాత ఇదేం కర్మ అనే ప్రోగ్రాంను చేపట్టడం జరిగింది. ఆ పార్టీలో దాంట్లో భాగంగా కొంతమంది రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. రెచ్చగొడుతూ ఒక వర్గం పైన రాళ్లతో దాడి జరగడం చేయడం జరిగింది.
విన్నారుగా, నిజానికి ముందుగా రాళ్లేసింది వైసీపీ రౌడీలే. ఏడు గంటల పదిహేను నిమిషాలకు పోలీసులు రంగప్రవేశం చేసి తెలుగుదేశం కార్యకర్తలపై లాఠీచార్జ్ చేశారు. తెలుగుదేశం నేత బ్రహ్మారెడ్డిని బలవంతంగా గుంటూరుకు తరలించారు. ఆ వాహనాన్ని కొంతమంది వైసీపీ రౌడీలు వెంబడించారు. అంటే అటు బ్రహ్మారెడ్డిని ఒంటరిని చేసి ఆయనపైన, ఇటు బ్రహ్మారెడ్డి లేకుండా చేసి తెలుగుదేశం కార్యకర్తలపైన దాడి చేయాలన్నది వాళ్ల ప్రణాళిక. ఎనిమిది గంటలకు రైల్వే ట్రాక్ దగ్గర బ్రహ్మారెడ్డిపై దాడి కుదరకపోయేసరికి తెలుగుదేశం పార్టీ మాచర్ల పట్టణ అధ్యక్షుడు కొమిరా దుర్గారావు వాహనాన్ని తగలబెట్టారు. ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు సొసైటీ కాలనీలోని బ్రహ్మారెడ్డి నివాసానికి నిప్పు పెట్టారు. తొమ్మిది గంటలకు రింగ్ రోడ్డు వద్ద వెల్దుర్తి తెలుగుదేశం నాయకుల ఇళ్లు, కార్లపై దాడి చేసి ధ్వంసం చేశారు. ఆ తర్వాత రాత్రి పది గంటల ముప్పై నిమిషాల వరకు మాచర్ల పట్టణంలో వైసీపీ రౌడీలు మారణాయుధాలతో వీరంగం చేశారు. ప్రజలను భయభ్రాంతులను చేశారు. రాత్రి పది గంటల నలభై నిమిషాలకు డీఎస్పీ జయరాం ప్రసాద్ ఘటనా స్థలానికి వచ్చారు. తెలుగుదేశం శ్రేణులపై లాఠీచార్జ్ చేసిన తర్వాత మూడు గంటల పాటు పోలీసులు ఏమైపోయారు అంటే దీన్ని బట్టి వైసీపీ రౌడీలకు మూడు గంటల సమయాన్ని పోలీసులే ఇచ్చారన్నది సుస్పష్టం.